నమస్తే, నేను Nagesh. వైఎస్ఆర్ జిల్లా కొండాపురం మండలం రాగికొండ సమీపంలోని దొంతికొనలో adhani సంస్థ నిర్మిస్తున్న పద్దెనిమిది వందల మెగావాట్ల పంప్ స్టోరేజ్ విద్యుత్ ప్లాంట్కు సంబంధించి రెండు రోజుల క్రితం స్థానిక bjp శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి కుటుంబీకులు adhani కార్యాలయం మీద దాడి చేసిన అంశం కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. adhani ప్రధానమంత్రి narendramodi కి చాలా సన్నిహితుడు. ఆయన సంస్థకు దక్కిన ఈ కాంట్రాక్టును అనకాపల్లి లోక్సభ సభ్యుడు, ఆయన కూడా bjp నాయకుడు సీఎం రమేష్ సబ్ కాంట్రాక్ట్ తీసుకున్నాడు రిత్విక్ కన్స్ట్రక్షన్స్ సంస్థ తరపున. ఆ సంస్థ ఇప్పుడు అక్కడ భూమి చదును చేసే కార్యక్రమాన్ని రెండు రోజుల క్రితం ప్రారంభించింది. దీంతో జమ్మలమడుగు శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి కుటుంబానికి చెందిన వ్యక్తులతో పాటు వారి మద్దతుదారులు ఆ ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి adhani సంస్థ పేరుతో ఉన్న ఆ కార్యాలయాల మీద రాళ్ల దాడి చేయడం అనే సంఘటన ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి రాష్ట్ర ప్రభుత్వానికి ఓ పెద్ద తలనొప్పి తెచ్చిపెట్టింది. adhani ప్రధానమంత్రి narendramodi గారికి చాలా సన్నిహితుడు. ఆయన కార్యాలయాల మీద భారతీయ జనతా పార్టీకి చెందిన శాసనసభ్యుడి కుటుంబ సభ్యులు దాడి చేశారనే అంశాన్ని కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. లోక్సభ సభ్యుడు సీఎం రమేష్ ఈ విషయాన్ని ప్రధానమంత్రి కార్యాలయానికి తెలియజేశారు. దీంతో ప్రధానమంత్రి ఈ దాడి రిత్విక్ కన్స్ట్రక్షన్స్ కార్యాలయం మీద కాదు, adhani సంస్థ మీద జరిగినట్లుగానే భావిస్తున్నారు. దీంతో ప్రధానమంత్రి కార్యాలయం ఈ సంఘటన మీద చాలా సీరియస్ అయినట్లు తెలుస్తూ ఉంది. ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ముఖ్యమంత్రి కార్యాలయానికి ఈ విషయం తెలియజేసి ఈ దాడికి పాల్పడిన వ్యక్తి కుటుంబ సభ్యులు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వారైనప్పటికీ కూడా వాళ్ళ మీద కేసులు నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ముఖ్యమంత్రి కార్యాలయానికి ఆదేశాలు అందినట్లు మనకు తెలుస్తోంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ గొడవను ఏ రకంగా సర్దుబాటు చేయాలనే విషయం మీద తర్జన భర్జనలు పడుతూ ఉంది. సో ఇటువైపు చూస్తే శాసనసభ్యుడు, అటువైపు చూస్తే ప్రధానమంత్రికి చాలా అత్యంత సన్నిహితుడైన వ్యక్తి. దీంతో ఈ ఇష్యూను ఎట్లా సెటిల్ చేయాలని చెప్పేసి పోలీస్ అధికారులు తలకిందలు పడుతున్నారు. అయితే ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఒత్తిడి వచ్చింది కాబట్టి దాడి చేసిన వ్యక్తి కుటుంబ సభ్యులు భారతీయ జనతా పార్టీకి చెందిన వారైనప్పటికీ కూడా మొట్టమొదట వాళ్ళ మీద పోలీసు కేసు అయితే నమోదు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సంబంధించి కడప జిల్లా పోలీస్ అధికారి పర్యవేక్షణలో కొండాపురం పోలీసులు ఈ సంఘటన మీద అయితే ఎట్టకేలకు కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసులో డైరెక్ట్గా ఆదినారాయణ రెడ్డి కుటుంబ సభ్యుల్ని చేర్చాలా వద్దా, చేర్చకపోతే ఎలాంటి సమస్యలు వస్తాయి, చేర్చితే లోకల్గా ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి అనేది ఇప్పుడు వాళ్లకు అంతుబట్టని సమస్యగా మారింది. సో ఏం చేయాలా, ఫస్ట్ కేసు అయితే నమోదు చేసేద్దామని చెప్పి అదానీ సంస్థకు సంబంధించిన కార్యాలయం మీద దాడి జరిగింది. కొంతమంది ఈ దాడికి పాల్పడ్డారు అని చెప్పేసి కేసు అయితే నమోదు చేశారు. ఆ కొంతమంది ఎవరనేది పరిస్థితిని బట్టి కొంతమందిని కొంతమంది యాడ్ చేసుకుంటూ వస్తామని చెప్పేసి పోలీసులు చెబుతున్నారు. అయితే సీఎం రమేష్కు ఆదినారాయణ రెడ్డి గారికి ఉన్న వ్యక్తిగత విభేదాల కారణంగా ఈ వర్కును ఎటువంటి పరిస్థితుల్లో కూడా ముందుకు తీసుకొని పోకూడదు అని ఆదినారాయణ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులు గట్టిగా భావిస్తున్నారు. ఎందుకంటే తమ నియోజకవర్గంలో అదానీ సంస్థ వచ్చి పవర్ ప్లాంట్, జనరేషన్ ప్లాంట్ పెడితే తమకేం అభ్యంతరం లేదు. అయితే అందుకు సంబంధించిన పనులన్నీ అంటే సబ్ కాంట్రాక్ట్లు, ఆ మిషనరీ ఏర్పాటు, తర్వాత లేబర్ కాంట్రాక్టు, ఎర్త్ వర్క్ ఇలాంటివన్నీ కూడా తాము చెప్పిన వాళ్ళకే ఇవ్వాలా, తమకే ఇవ్వాలని చెప్పేసి ఆదినారాయణ రెడ్డి కుటుంబీకులు ప్లస్ ఆదినారాయణ రెడ్డి గారు కూడా గట్టిగా పట్టుబడుతున్నారు. అయితే లోకల్గా ఈయన ఎమ్మెల్యే కావచ్చు, కానీ ప్రధానమంత్రి స్థాయిలో తమకు పలుకుబడి ఉన్నందువల్ల స్థానిక శాసనసభ్యుల్ని ఏమాత్రం లెక్క చేయని విధంగా అదానీ సంస్థ వ్యవహరిస్తుండడం వీళ్ళకి మరింత కోపం తెప్పించింది. దీంతో రెండు రోజుల క్రితం ఆ ప్లాంట్ పోవడం, దాని మీద దాడి చేయడం, రాళ్ళు విసరడము, ఈ వ్యవహారాలన్నీ జరిగిపోయినాయి. అయితే దీనికి సంబంధించి ఆదినారాయణ రెడ్డి గారు ఏమంటారంటే, అదానీ సంస్థ మా నియోజకవర్గంలోకి వచ్చి పవర్ ప్లాంట్ పెడితే మాకేం అభ్యంతరం లేదు, అయితే ఆ సంస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు సబ్ కాంట్రాక్ట్లు ఇస్తుంది, వాళ్ళకు సంబంధించిన మిషనరీనే ఈ ప్రాజెక్టు ఏర్పాటులో భాగంగా అద్దెకు తీసుకుంటుంది, ఇది మాకు అభ్యంతరం, ఈ వ్యవహారాలన్నీ మాకు తెలిసే జరగాల, మాకు సంబంధించిన వాళ్ళకే ఇవ్వాలని చెప్పేసి ఆయన ఈ సీన్లోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి పెట్టారు. సో ఈ వ్యవహారం ఏ రకంగా సర్దుబాటు చేయాలని చెప్పేసి ఇప్పుడు పోలీస్ అధికారులకు పెద్ద తలనొప్పిగా మారింది. ఒకవైపు లోక్సభ సభ్యుడు సీఎం రమేష్, మరోవైపు స్థానిక శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి, ఇద్దరు భారతీయ జనతా పార్టీకి చెందిన వాళ్ళే, ఇద్దరు ఒకే నియోజకవర్గానికి కూడా చెందిన వాళ్ళే. వీరిద్దరి మధ్య ఏర్పడిన వ్యాపార రాజకీయ వివాదాలు ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో భారతీయ జనతా పార్టీకి కూడా తలనొప్పిగా పరిణమించే అవకాశం ఉంది.